భూపాలపల్లి జిల్లా వంద పడక ఆసుపత్రిలో జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తొమ్మిది నెలలుగా ప్రతిరోజు రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై మూడు వందల మందికి ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని జయశంకర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆయిల్ మారుతి గారు సొంత ఖర్చులతోటి ఎంత ఇబ్బంది అయినా నిరుపేదలకు అన్నదానం చేయాలని ఒక పట్టుదలతోటి చేస్తా ఉండు. అట్లాంటి పట్టుదలతో చేస్తున్నటువంటి ఆయిల్ మారుతి గారికి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున జిల్లా కమిటీ వైపు నుంచి, అలాగే ఆల్ ఇండియా అసోసియేషన్ విద్యార్థి సంఘం వైశాఖ తరఫున జిల్లా కమిటీ నుంచి ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు జిల్లాలో ఎక్కడా ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు వంద పడకల ఆసుపత్రికి వచ్చి అన్నం లేక వేవిలు ఆడుతూ ఉంటే వాళ్ళందరి బాధలను చూసి అతని మనసు చలించిపోయి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. అందుకనే ఈరోజు అతని యొక్క సంస్థకు ఎట్లాంటి గుర్తింపు లేకుండా చాలా ఇబ్బందులు పడైనా కష్టపడి పనిచేస్తా ఉండు, కష్టపడి పేదల ఆకలి తీరుస్తా ఉండు. మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని జయశంకర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆయిల్ ఆయిల్ మారుతి గారి సేవలను గుర్తించి ఈ ఫౌండేషన్ కు ప్రభుత్వ గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైనా కళ్ళు లేకపోయినా కంటి ఆపరేషన్ కోసమైనా కానీ ఉచితంగా బస్సులు పెట్టించి ఆపరేషన్ చేస్తా ఉండు. కాళ్ళు లేని వారికి కృత్రిమ కాళ్ళు ఇప్పిస్తా ఉండరు. గుండె ఆపరేషన్, గుండె ఖరాబైన చిన్నపిల్లలు కూడా గుండె ఆపరేషన్ చేస్తా ఉండు. ఇలాంటి నిరుపేదలు ఎవరైనా నిరుపేదలు ఉంటే వాళ్ళ ఇల్లు కూలిపోతే కూడా వాళ్ళ ఇల్లు ఇల్లు కూడా కట్టిస్తా ఉండు. సొంత ఖర్చులతోటి, సొంత పైసలతోటి తన ఆస్తులు అమ్మి ఈ రోజు పేద ప్రజలకు దారదత్తం చేస్తా ఉండు. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వము, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గము ఒక ఒక గొప్ప మేధావి అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క ఫౌండేషన్ జరుపుతా ఉంటే అతనికి అనేక మంది మేధావులు ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలి. ఈ రోజు నుంచి ఆయనకి ఏ కష్టంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్క మేధావి వ్యాపార వర్గాలు కానీ, చిన్న చిన్న వ్యాపారులు కానీ అతనికి సాయం చేసి ఈ సంస్థ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం కోసము, ఈ అన్నదాన కార్యక్రమం ముందుకు తీసుకోవడం కోసము ప్రభుత్వం తక్షణమే గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.